బ్లడ్ బయటకు రాకుండా కొట్టారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. నడుము పని చేయట్లా, మన మెన్నరాలు పని చేయట్లా. మేము అబ్బాయి చదివి మనుషులు.
ఏమైందమ్మా అసలు?
మేము ర్యాలీకి వెళ్ళి, మేము క్యాన్వాసింగ్కి వెళ్ళి వస్తున్నాం సార్, కాంగ్రెస్ పార్టీ క్యాన్వాసింగ్కి వెళ్ళి వస్తుంటే అబ్బయ్య చౌదరి మీటింగ్ జరుగుతుంది. సరే బాగా ట్రాఫిక్ అయిపోయింది, స్లో చేస్తారు కార్లన్నీ. సర్లే ఖాళీ అయితే వెళ్ళారనేసి అక్కడ ఆగిపోయాం మేము. వచ్చేసి కర్రలు పెట్టుకొని జెండాలు పీకేస్తారు. ఫస్ట్ మా జెండాలు ఎందుకు పీకుతున్నారు మా కుర్రోళ్ళు అడిగారు. అడిగినందుకు కర్రలు పెట్టేసి కారు అద్దం పగలగొట్టేశారు. పగలగొట్టేసి మేము బ్యాక్ సైడ్ వెనకాల కూర్చున్నాం. కూర్చున్న వాళ్ళు జుట్టు పట్టుకొని ఇటుక కింద పడేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పీక్ మీద కాలేసి కొట్టేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జుట్టు పీకేసేసి చంపల మీద కొట్టేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని పడిపోయేటప్పటికి అమ్మాయికి వెనకాల గాజు పెంకి ఇదంతా గుచ్చుకుపోయింది.
ఆ పిల్లతో గాజు పెంకు, ఆ పిల్లనేమో గాజు పెంకుతో గీరారు సార్, కావాలని గీరారు.
అమ్మాయి అద్దం కారు అద్దం తీసుకొని చేయి బయటకు లాగేసి కోస్తారు.
అద్దం పగిలిన గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో గీరారు కావాలని. అదిగోండి ఇప్పుడు ఆయిల్ రావట్లేదు, కావాలని గీరారు.
మమ్మల్ని కొడుతుంటే అబ్బయ్య చౌదరి గారు అట్టగా చూస్తున్నారండి.
ఎలా నవ్వుతున్నాడు అనుకున్నా, నవ్వుతున్నాడు అక్కడ ఫ్యాన్
కానీ ఆడపిల్లలను కూడా లేకుండా కొడతామేంటి సార్ మమ్మల్ని? ఆడపిల్లలు మేమేమన్నా చేసామా? మేమన్నా మాట్లాడు కావాలని గెలిపించుకున్నాం సార్ మేము అబ్బాయి చౌదరిని కావాలని గెలిపించుకున్నాం. ఏదో మేము పార్టీ తరఫు మేము మా ఊరు ఎమ్మెల్యే గారు అండి,
ఎమ్మెల్యే అక్కడే ఉన్నారా?
అక్కడే ఉన్నాడు, అక్కడే ఉండి నవ్వుతున్నాడు.
ఎమ్మెల్యే గారు అక్కడే ఉన్నారు, నుంచొని చూసుకుంటూ నవ్వారు, నవ్వుకుంటూ అక్కడే ఉన్నారు.
ప్రచార రథం మీద ఉండి నవ్వాడు.
కానీ దాడి చేయండి నాకు అనలేదు సార్. మొన్న శర్మిల మీటింగ్ జరిగింది సార్ ఇక్కడ గోపన్పాలెం. కనీసం చింతమనేని ప్రభాకర్ గారు వెళ్తుంటే ఎవరికాళ్ళే సైడ్లు ఇచ్చి సైడ్ ఇచ్చేసాం మేము ఖాళీ. మాకు అలాగే ఎందుకు వెళ్ళదు సార్? మమ్మల్ని ఎందుకు కొట్టారు సార్ వాళ్ళు? ఆడపిల్లలు లేకోకుండా మమ్మల్ని ఎందుకు కొట్టారు సార్? మేము మేము ఏమైనా అయిపోతే మా పిల్లల బాధ్యత ఏంటండి? పోలీసులు ఉన్నారు సార్, ఆపలేదు ఆపలేదు పోలీసులు అన్న కూడా ఆపలేదు. మమ్మల్ని కొడుతున్నా సరే ఏదో ఇలాగా ఇలాగా ఇలాగ జరు ఇలా జరుపుతున్నారు కానీ ఎందుకు కొడుతున్నారు, ఎందుకు అట్లా అద్దాలు పగలు కొట్టారు, ఎందుకు జెండాలు తీసారన్న మాట అడగలేదు సార్, అడగలేదు సార్.
ఒక మాట అడగల ఎవరు కూడా. పోలీసు వాళ్ళు
మాది మొండూరండి, నా పేరు దాస లూర్దు కుమారి.
వాళ్ళకు
చెప్పండి పేరు.
నా పేరు స్వరూపరాణి అండి, మొండూరండి.
ఏ ఊరమ్మా?
నా పేరు కొరపాడు. మా మేము గొడవ పెట్టుకోవాలనుకుంటే కనుక మొన్న గొడవ పెట్టుకుంటామా సార్? వైసీపీలు ఎంతమంది వచ్చారు అక్కడ శర్మిల మీటింగ్ కి? జెండాలు కట్టుకొని వచ్చారు. టీడీపీ వాళ్ళు చింతమనేని ప్రభాకర్ గారు మనుషులు వచ్చారు. చింతమనేని ప్రభాకర్ గారు అలా లైన్ కొంటూ వెళ్ళారు. అట్లా ఒక్కొక్కరికి సేకరించుకుంటూ వెళ్ళారే కానీ ఇట్లా కొన్ని మాట అనలేదు. ఈ రోజు మా మా మీదకి ఎందుకు దాడి చేయాలి సార్? ఈ రకంగా ఎందుకు కొట్టాలి సార్ మమ్మల్ని? మేము క్యాన్వాసింగ్కి వెళ్ళొస్తామేంటి సార్? మమ్మల్ని కొడతాం ఏంటండి? ఈ రకంగా జుట్టు పీకాలు చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పీక మీద కాలేసి తొక్కి వెనకాల జుట్టు కాళ్ళని కింద పడేసేస్తారు సార్. మనతోనే ఉన్నాం మేము ఇంతవరకు కాడ అసలు.
కావాలని గెలిపించుకున్నా సార్ ఒక ఆడదాన్ని. నా ఏడుపు తగిలితే
కనీసం అబ్బాయిని కూడా ఆపకుండా
ఆపుకోకుండా చూస్తున్నాడు సార్. ఎక్కడ న్యాయం సార్? అబ్బయ్య చౌదరి గారండి, ఆయన ఆపుకోకుండా చూస్తున్నాడండి. ఎక్కడ న్యాయమండి? అదే అలా ఆవిడని కొడితే అలా చూస్తా ఉంటున్నాడండి. అలా అక్కని కానీ చెల్లెని కానీ కొడితే నన్ను కొట్టారని మా ఆయన అడిగితే మా ఆయన కొట్టించి తీసుకెళ్లి కార్లో పెట్టించారండి. పోలీసులు ఎంత మట్టిగా అబ్బాయి చౌదరికి సపోర్ట్ చేస్తున్నారండి, మాకు ఆపట్లేదు.